మన చిన్నప్పుడు పల్లెటూరులో దొరికిన పాలు ఇప్పుడు సిటీలో దొరకటం లేదు. మా ఇంట్లో దీని గురించి మాట్లాడుకుంటున్నప్పుడు కంట్రీ డిలైట్ గురించి తెలిసింది. ఉన్నత ప్రమాణాలు ఉన్న ల్యాబ్స్ లో టెస్ట్ చేయించి రోజు రిపోర్ట్స్ ని యాప్ లో అప్డేట్ చేస్తారు. వాళ్ళ విధానాలు చూసి సంతృప్తి చెంది ఇలా రికమెండ్ చేస్తున్నాను. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Sir, ఏంటి ఉచిత పథకాలపై supreme court సీరియస్, తప్పు పడుతుంది. ఉచిత పథకాలు ప్రజల్లో పని చేయడానికి ఇష్టపడలేదు, ఈ ఉచిత పథకాలు తీసుకుంటాను, ఏ పని చేయకుండా ఆహారం డబ్బు సంపాదిస్తున్నారని సుప్రీం వ్యాఖ్యలు. లబ్ధిదారులను పరాన్న జీవులుగా మారుస్తున్నారంటూ ఈ ఉచితాల పేరుతోటే వీళ్ళు రాజ్యాధికారాలు చేపడుతున్నారు. అసలు అమలు అవుతాయో అమలు కావో తెలియకుండా ఇష్టం వచ్చినట్లుగా ఉచితాలు పప్పు బెల్లాల్లో పనిచేస్తున్నారు. ఇది ఆర్థికంగా కూడా రాష్ట్రాన్ని దెబ్బతీస్తుందని ఎప్పటి నుంచో వస్తున్న వాదన. సుప్రీం దీన్ని సీరియస్గా తీసుకుంది అని.
supreme court తీర్పు కాదు అది.
తీర్పు కాదులేండి, అదే వ్యాఖ్యానించడం.
చాలామందికి వ్యాఖ్య వేరు, తీర్పులు వేరు.
అవును,
ఈ వ్యాఖ్య తీర్పుల్లో ఉంటుందా అనేది క్వశ్చన్ మార్కే.
ఓకే
అంటే విచారణ సందర్భంగా న్యాయమూర్తులు కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు, లేదు లిటిగెంట్లు ఇరు ఇరు పక్షాలని న్యాయమూర్తులు కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అది మన మీడియాలో కవరేజ్ వస్తున్నప్పుడు మనకు supreme court అభిప్రాయంగా భావిస్తాం. కానీ అల్టిమేట్గా supreme court తీర్పులో చెప్పిందే అమలు అవుతుంది. తీర్పు కాకుండా విచారణ సమయంలో వ్యక్తం చేసిన అభిప్రాయాలు that only remains as అభిప్రాయాలు. దానికేమీ జ్యుడిషియల్ శాంక్టిటీ ఏమి ఉండదు కదా. Judgement is enforceable, comment is not enforceable. Supreme Court ఇచ్చిన తీర్పు అమలు చేయబడుతుంది. supreme court జడ్జిలు ఈ సందర్భంగా చేసిన వ్యాఖ్యలు ఒక రకమైన నైతిక ఉపదేశం లాంటిది, మారల్ మెసేజ్.
సార్.
కానీ supreme court కన్సర్న్ కదా, supreme court ఏ కాదు. నిన్న ఎల్ఎన్టీ చీఫ్ సుబ్రహ్మణ్యం, ఆయన గతంలో తొంభై గంటలు పనిచేయాలి, సండే రోజు కూడా పని చేయాలి, ఇంట్లో భార్య ముఖం చూసుకుంటే ఎంతకాలం ఉంటావు, బోరు కొట్టదా అని కామెంట్ చేసి వివాదాస్పదమయ్యాడు ఎల్ఎన్టీ చైర్మన్. నిన్న మా ఆయన ఇదే మాట చెప్పాడు. సో ఇది లేబర్లో ప్రొడక్టివిటీని దెబ్బతీస్తుంది, వర్క్ కల్చర్ని దెబ్బతీస్తుంది అని మీరు ఇది మనకు కనబడుతుంది కదా. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో మీ లేబర్ కావాలి అంటే ఎక్కడి నుంచి రావాలి? బీహార్ నుంచి రావాలి. బీహార్ వాళ్ళు వస్తే, యూపీ వాళ్ళు వస్తే తప్ప తెలంగాణ జిల్లాలో బత్తాయి తోటలో బత్తాయిలు కోస్తుడు ఉండడు, కన్స్ట్రక్షన్ వర్క్ జరగదు మీకు వాళ్ళు వస్తే తప్ప. మీరు మరి ఇక్కడ లోకల్గా అన్ఎంప్లాయ్మెంట్ లేదా అంటే బ్రహ్మాండంగా ఉంది. కానీ మరి ఎందుకు ఈ ఫిజికల్ వర్క్ చేయడం లేదు?
చదువుతోనే సమాజంలో మార్పు సాధ్యమని నమ్మిన వ్యక్తి, మారుమూల గ్రామంలో పుట్టి వేలాది మందిని మేధావులుగా తీర్చిదిద్దిన విద్యావేత్త మనలో ఒక్కడు మల్క కొమురయ్యకు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యతగా ఓటేద్దాం, గెలిపిద్దాం.
మీరు ఏ హోటల్ కన్నా వెళ్ళండి, ఏ అపార్ట్మెంట్ కన్నా వెళ్ళండి, మీకు బీహార్ వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు కనబడతారు సెక్యూరిటీ గార్డ్స్గా.
అవును,
తెలుగు వాళ్ళు ఉంటారు, ఉండరని అంటలేదు, బట్ ఒక ప్రిడామినెంట్గా బీహార్ వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు కనబడతారు. మరి ఎందుకు కనబడతారు?
దానికి కారణం ఏంది? బీహార్లో రెండు వందల రూపాయల పెన్షన్ ఉంది, మనకి ఇక్కడ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఉంది, ఉదాహరణ చెప్తున్నా. అందువల్ల మనం సంక్షేమ పథకాల పేరిట డబ్బులు పంచుతున్నారు. డబ్బులు పంచే వరకు ఏమవుతుందంటే మీ గ్రామాల్లో కూడా ఈ సమస్య వస్తుంది. మీకు ప్రొడక్టివిటీ లేబర్ దొరకడం లేదు గ్రామాల్లో కూడా. అందుకే దానివల్ల ఏమవుతుంది, యాంత్రికీకరణ, మెకనైజేషన్ పెరుగుతుంది. మెకనైజేషన్ పెరిగే వరకు ఇంకా అన్ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ తగ్గిపోతాయి. సో ఇవాళ ఉపాధి హామీ పనికి రమ్మన్నా కూడా వచ్చేదో రెండు గంటలు మూడు గంటలు అటు ఇటు పనిచేసినట్టు చేసిపోయి వెళ్ళిపోవడమే. సో దీనివల్ల ఏంటంటే లేబర్ ప్రొడక్టివిటీ దెబ్బతినడమే కాదు, లేబర్ కాస్ట్ కూడా పెరిగిపోతుంది. మీరు ఒకప్పుడు లే ఒక ప్రొడక్షన్లో లేబర్ కాస్ట్ యొక్క కాంపోనెంట్ చూడండి, ఇప్పుడు ప్రొడక్షన్లో లేబర్ కాంపోనెంట్ కాస్ట్ చూడండి, చాలా పెరిగిపోయింది. అందువల్ల ఫిజికల్ లేబర్ అవైలబిలిటీ అనేది చాలా పెద్ద ఇష్యూగా మారింది. అందువల్ల మీకు ఎందుకు ప్రభుత్వము సంక్షేమ పథకాల పేరిట డబ్బులు పంచే వరకు కష్టపడి పనిచేయాలి అనేటువంటి స్వభావం తగ్గిపోతుంది అనేది ఒక భావన. అయితే దానికని వాళ్ళని కష్టాల్లో ఉంచాలి అని నేనేమనడం లేదు. ఖచ్చితంగా ప్రజలకు ఆహార భద్రత ఇవ్వాలి, ప్రజలకు చౌకగా ఆహార ధాన్యాలు అందుబాటులో ఉండాలి. కానీ ప్రజల కెపాసిటీని పెంచేదిగా, ప్రజలను ప్రొడక్టివ్ వైపుగా తీసుకెళ్లేది వైపుగా ఈ ఉచితాలు ఉండాలి. అన్ఫార్చునేట్లీ ఆ రకంగా లేదు. ఇప్పుడు ఉదాహరణకు నీకు బిడ్డను స్కూలుకు పంపితేనే నేను పింఛనిస్తాను, బిడ్డను స్కూలుకు పంపితేనే నీకు ఈ ఉచిత ఆహార ధాన్యాలు దొరుకుతాయి అనే కండిషన్ అమలవుతుంది ఎక్కడన్నా? మీకు మీకు కావాలంటే ప్రొడక్టివ్ యాక్టివిటీకి మీరు ఒక స్కిల్ నేర్చుకుంటున్నారనుకోండి, మీరు వాళ్ళ డబ్బులు ఇవ్వండి. ఏం వాళ్ళు ప్రొడక్టివిటీ చేస్తారనుకోండి, డబ్బులు ఇవ్వండి. చదువు పిల్లలు చదివించారనుకో డబ్బులు ఇవ్వండి, పిల్లలకు టీకాలు వేయించారనుకోండి డబ్బులు ఇవ్వండి. అంటే ఒక సోషల్ ఆబ్జెక్టివ్స్ లింక్ లేకుండా, ఎకనామిక్ ఆబ్జెక్టివ్స్ లింక్ లేకుండా ఉచితాలు ఉన్నాయి. ఉచితాలు ఉండడం తప్పు కాదు. ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకాలు ఎవరు తప్పు పడతారు? మధ్యాహ్న భోజన పథకం వచ్చినప్పుడు ఇలాగే దీన్ని ఉచితం అని చెప్పి చాలామంది విమర్శించారు. కానీ రియాలిటీలో ఇలా మధ్యాహ్న పథకం బ్రహ్మాండంగా పిల్లల హాజరు పెంచడంలో, పిల్లల కాన్సన్ట్రేషన్గా చదువుకోవడానికి, పిల్లల పౌష్టికాహార స్థాయిని పెంచడానికి ఉపయోగపడ్డది. అందుకే చాలా ప్రభుత్వాలు అల్పాహార పథకాన్ని కూడా పెడుతున్నారు. సో ఇది గ్రేట్ స్కీమ్, ఇలా model scheme, middle mid day meal scheme అనేది. అది ఇంకా ఈవెన్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా పెట్ పెడుతున్నారు. సో అందువల్ల ఒక సోషల్ అండ్ ఎకనామిక్ ఆబ్జెక్టివ్స్కు, సోషల్ అండ్ ఎకనామిక్ లక్ష్యాలకు లింక్ అయి ఉండాలి ఉచితాలు. అలా ఉన్నప్పుడు సమాజానికి ఉపయోగం. అలా కాకుండా మిమ్మల్ని ఇంట్లో కూర్చొని మీకు అకౌంట్ వేస్తాం, మీరు లేస్తే వెయ్యి ఇస్తాం, కూర్చుంటే ఐదు వందలు ఇస్తాం, పండుకుంటే మూడు వేలు రెండు వేలు ఇస్తాం, ఏంది గోలా?
అంటే నువ్వేం పని చేయకుండా ఇంట్లో ఉంటే ఐదు వేలు ఇస్తాం, నువ్వు అసలు కదలకుండా మెదలకుండా నీ పని నువ్వు చేసుకోకుండా కూడా పండుకుండా కూడా మేము డబ్బులు ఇస్తాం. ఇలా ఈ రాజకీయ సంస్కృతి మంచిది కాదు. ప్రజలకు ఉచితాల పేరిట ఏ సంక్షేమము అందకూడదు. కార్పొరేట్లకు మాత్రమే పన్నుల రాయితీలు ఉండాలి, కార్పొరేట్లకు మాత్రమే రుణాలు మాఫీ కావాలి, ఈ ధోరణి కరెక్ట్ కాదు. కానీ అదే సమయంలో ప్రజల ప్రొడక్టివ్ కెపాసిటీని పెంచడానికి, ప్రజల ప్రొడక్టివ్ ఎకా భాగస్వామ్యాన్ని పెంచడానికి ఉచితాలు ఉండాలి. ప్రజలను తన కాళ్ళపైన తాను నిలబడటానికి, ప్రజల లాంగ్ టర్మ్ సస్టైనబిలిటీకి దోహదం చేసేందుకు ఉచితాలు ఉండాలి.
సార్
అలా అలా లేకుండా ప్ర మేము పరాన్న జీవులుగా మారుస్తాం, శాశ్వతంగా ప్రభుత్వ పథకాల కొరకు ఎదురు చూసే వాళ్ళుగా ఉంటామంటే అది ప్రమాదం కదా.
sir
ఇప్పుడు రెండు రూపాయల కిలో బియ్యం ఎన్టీ రామారావు టైంలో మొదలైంది. నలభై ఏళ్ళ తర్వాత కూడా మనం దాన్ని మూడు రూపాయలు చేయడానికి భయపడుతున్న పరిస్థితి ఉంది కదా. దాన్ని ఒక్క రూపాయి చేయడం, ఇంకా ఉచితంగా చేయడం అనేది దగ్గరికి వెళ్ళాం కదా. What does indicate? నలభై ఏళ్ళ దేశం ఏం డెవలప్ కాలేదా?
సార్
సరే, దేశం అట్లనే ఉందా? రెండు రూపాయల కొరకు బియ్యం కొరకు ఎదురు చూసే దేశంగానే ఉంటే మన సిగ్గుతో తలవంచుకోవాలి కదా.
sir.
So అందువల్ల ప్రజల ఆత్మాభిమానాన్ని, సెల్ఫ్ రెస్పెక్ట్ కదా. అందువల్ల ప్రజల్ని నువ్వు ఒక సమర్థులుగా తీర్చిదిద్దేందుకు ఉచితాలు వాడండి, ప్రజల్లో సామర్థ్యం పెంచడానికి ఉచితాలు వాడండి. ఒక లార్జర్ సోషల్ గోల్స్, పిల్లల చదువు కొరకు, పిల్లల ఆరోగ్యం కొరకు ఈ ఉచితాలు లింక్ చేయండి. అవి ఏవీ లేకుండా మా ఓట్లకు మేము లింక్ చేస్తాం, మేము బటన్ మేము నొక్కుతాం, ఇవే మీరు నొక్కండి, ఈ ధోరణి మాత్రం ప్రమాదకరం.